నమస్తే. మహాభారతం మన చరిత్ర, మన పూర్వీకుల చరిత్ర సిరీస్కి స్వాగతం. మహాభారతంలోని కొన్ని ముఖ్యమైన మధుర ఘట్టాలను తీసుకుని మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. దుష్ట చతుష్టయమైనటువంటి దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకుని అనే వీళ్ళు నలుగురు మాయాజూదంలో పాండవుల్ని ఓడించి అరణ్యవాసానికి, అజ్ఞాతవాసానికి పంపిస్తారు కదా. ఇలా పాండవులు అరణ్యవాసం చేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళని ఆ అరణ్యాల్లో కూడా ఇంకా ఇంకా కష్టపెట్టాలి, వాళ్ళు మరిన్ని బాధలు పడుతుంటే చూసి ఆనందించాలి అని చెప్పి దుర్యోధనుడు ఇంకా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అలాంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి సందర్భంలో దూర్వాస మహాముని తన 10,000 మంది శిష్యులతో కలిసి ఆ దుర్యోధనుడి దగ్గరకు వస్తాడు. మనందరికీ తెలుసు దూర్వాస మహాముని ముక్కోపి అని. ఆయన పట్ల ఏ చిన్న అపచారం జరిగినా కూడా ఆయన యొక్క శాపానికి గురి కావాల్సి ఉంటుంది. ఈ విషయం తెలిసినటువంటి దుర్యోధనుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆయనకి ఎదురేగి స్వాగత సత్కారాలన్నీ చేసి ఆయన పట్ల ఎలాంటి అపచారం జరగకుండా తానే దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చూసుకుంటూ ఉంటాడు. కానీ దూర్వాసుడు దుర్యోధనుడిని రకరకాలుగా పరీక్షిస్తూ ఉంటాడు. అకస్మాత్తుగా అర్ధరాత్రి వచ్చి నాకు ఆకలి అవుతుంది భోజనం పెట్టు అంటాడు. తీరా అన్నీ సిద్ధం చేసిన తర్వాత ఇప్పుడు నాకు ఆకలి లేదు నేను తిన్నాను వెళ్ళిపోతాడు. ఇలా ఎన్ని విధాలుగా దుర్యోధనుడికి కోపం తెప్పించే ప్రయత్నం చేసినా కూడా ఎలాంటి చికాకు అసహనం లేకుండా ఆ మునికి అన్ని విధాలుగా కూడా సపర్యలు చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత దూర్వాసుడు దుర్యోధనుడిని పిలిచి, మరి నీ సేవలకి సంతోషించాను, నీకు ఏదైనా వరం ఇవ్వాలి అనుకుంటున్నాను, నీకేం కావాలో కోరుకో అని అంటాడు. వెంటనే దుర్యోధనుడు సంతోషించి, అంటే అంతకుముందే వీడు ప్లాన్ చేసుకుని ఉంటాడు, దూర్వాసుడు గనక ప్రసన్నుడైతే ఎలాంటి వరం కోరుకోవాలి అని చెప్పి. మహాత్మా, నా యందు మీరు సంతోషించినట్లయితే, మీరు ప్రసన్నుడైనట్లయితే నా ఆతిథ్యాన్ని ఏ విధంగా స్వీకరించారో మా అన్నగారు అగ్రజుడు అంటే ధర్మరాజు, ఆయన అరణ్యాల్లో ఉన్నాడు, ప్రస్తుతం అరణ్యవాసం చేస్తున్నారు, మీ శిష్యులందరితో కలిసి వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ ఆతిథ్యాన్ని కూడా స్వీకరించవలసిందిగా కోరుతున్నాను అని చెప్పి ఇందులో ఒక చిన్న మెలిక, ఒక కండిషన్ కూడా పెడతాడు. అదేంటి అంటే, పాండవులందరూ కూడా రోజు వాళ్ళ దగ్గరికి వచ్చేటటువంటి అతిథులకి, భిక్షార్థులకి భోజనం పెట్టిన తర్వాత వాళ్ళు కూడా భోజనం చేసిన తర్వాత చివరిగా ద్రౌపది భోజనం చేస్తుంది. అలా అందరూ కూడా భోజనాలు ముగించిన తర్వాత సుఖంగా కబుర్లాడుకుంటూ కూర్చున్నటువంటి సందర్భంలో, అలాంటి సమయంలో మీరు వాళ్ళ యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించడానికి వెళ్ళాలి అని ఒక చిన్న కండిషన్ పెడతాడు. ఇలా ఎందుకు పెట్టాడు అని అంటే, అరణ్యాల్లో ఉన్నటువంటి పాండవులకి సూర్యుడు ఒక అక్షయ పాత్రనిస్తాడు. ఆ అక్షయ పాత్ర ప్రత్యేకత ఏమిటి అని అంటే, దాని నుండి అక్షయంగా అంటే క్షయం కాకుండా ఆహార పదార్థాలు నిరంతరంగా వస్తూనే ఉంటాయి. అది ఎంతవరకు అనంటే ఆ ఇంటి యజమానురాలు అయినటువంటి ద్రౌపది భోజనం చేసేంత వరకు. ఇక ఆ రోజుతో ఆ అక్షయ పాత్ర నుండి ఆహారం రావటం ఆగిపోతుంది, మళ్ళీ మరుసటి రోజు వస్తుంది. ఇది తెలిసినటువంటి దుర్యోధనుడు ఇలాంటి వరాన్ని కోరుకున్నాడు. సరే, దుర్యోధనుడికి ఇచ్చినటువంటి మాట ప్రకారం దూర్వాసుడు అలాగే చేస్తానని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఇక ఈ దుష్ట చతుష్టయం నలుగురు కలిసి సంబరాలు చేసుకున్నారు. అరణ్యాల్లో రాజ్యము బలగము లేనటువంటి పాండవులు దూర్వాసుడికి ఆతిథ్యం ఇవ్వలేరు. అలాంటి అపచారం జరిగినప్పుడు దూర్వాసుడి ఆగ్రహానికి ఈ పాండవులు మాడి మసైపోతారు. దుర్యోధనుడు కోరుకున్నట్లుగానే పాండవులందరూ కూడా చక్కగా భోజనాలు ముగించి కూర్చుని మాట్లాడుకుంటున్నటువంటి సందర్భంలో దూర్వాసుడు తన 10,000 మంది శిష్యగణంతో వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. వెంటనే అప్రమత్తమైనటువంటి ధర్మరాజు తన తమ్ముళ్ళతో కలిసి ఆ మహామునికి స్వాగతం చెప్పి తమ ఆతిథ్యాన్ని స్వీకరించవలసిందిగా కోరతాడు. ధర్మరాజు, ఓ మహాత్మా, మేము భోజనానికి ఏర్పాట్లు చేస్తాము, ఈలోపు మీరు మీ శిష్యగణం అందరూ కలిసి దగ్గరలో ఉన్నటువంటి నదికి వెళ్ళి స్నానాన్ని ఆచరించి రావాల్సిందిగా విన్నవిస్తాడు. సరే అని చెప్పి దూర్వాసుడు శిష్యులతో కలిసి నదికి స్నానానికి వెళ్తాడు. ఇప్పుడు చిక్కొచ్చి పడింది ద్రౌపదికి. ఎందుకంటే మరి భోజన ఏర్పాట్లు అన్నీ చేయవలసింది ద్రౌపది కదా. అయితే ఇన్ని వేల మందికి అకస్మాత్తుగా ఎలా ఆహార ఏర్పాట్లు చేయాలి అనే బాధ, భయం పాండవులకు ఉన్నప్పటికీ భగవంతుడే ఏదో ఒక విధంగా దారి చూపిస్తాడు అనే ఒక ధైర్యంతో వీళ్ళు ఉంటారు. ద్రౌపది మాత్రం చాలా వేదన పడుతూ ఉంటుంది, ఈ ఆపద నుండి ఎలా బయటపడాలి అని చెప్పి. ఆవిడికి ఎలాంటి విపత్తులు కలిగినా వెంటనే స్మరించేది శ్రీకృష్ణ భగవానుణ్ణి. ఆ సమయంలో కూడా శ్రీకృష్ణుని స్మరిస్తుంది. ఆ రోజు నిండు సభలో నా గౌరవాన్ని ఎలా కాపాడావో ఈరోజు అకస్మాత్తుగా వచ్చినటువంటి ఈ ఆపద నుండి కూడా నీవే రక్షించాలి కృష్ణ అని చెప్పి మనస్ఫూర్తిగా ఆయన్ని శరణు వేడుకుంటుంది ద్రౌపది. మరుక్షణంలో శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చేస్తాడు. ద్రౌపది వెంటనే సంతోషించి కృష్ణుని చూసి జరిగిన విషయం అంతా చెప్తుంది. సరేలమ్మా, ముందు నాకు ఆకలేస్తుంది, భోజనం పెట్టు, తర్వాత మాట్లాడుకుందాం అంటాడు కృష్ణుడు. అదేంటి కృష్ణ, భోజనం ఏర్పాట్లు చేయలేక కదా నిన్ను శరణు వేడింది, అన్ని వేల మందికి పక్కన పెడితే నీ ఒక్కడికి కూడా ప్రస్తుతం భోజనం ఏర్పాటు చేసే పరిస్థితిలో లేవు. ఎందుకంటే అక్షయ పాత్ర నుండి ఈ రోజుకి ఆహారం రావటం ఆగిపోయింది, మళ్ళీ మరుసటి రోజు మాత్రమే ఆ అక్షయ పాత్ర నుండి ఆహారం వస్తుంది అని చెప్పి ద్రౌపది తన నిస్సహాయ స్థితిని తెలియజేస్తుంది. అయినా కూడా కృష్ణుడు, ద్రౌపది పరిహాసం చాలేవమ్మా, ముందు వెళ్ళి అక్షయ పాత్ర తీసుకురా అని అంటాడు. సరే అని చెప్పి ద్రౌపది వెళ్ళి అక్షయ పాత్ర తీసుకొస్తుంది. కృష్ణుడు ఆ పాత్ర అంచు మీద మిగిలిపోయినటువంటి చిన్న ఆకుకూర మొక్క ఉంటే అది తీసుకుని నోట్లో వేసుకుని, దీనితో యజ్ఞభోక్త అంటే యజ్ఞంలో హవిస్సులను స్వీకరించేటటువంటి ఈశ్వరుడు, విశ్వాత్మ అయినటువంటి ఈశ్వరుడు తృప్తి చెందుగాక అని సంకల్పించి ఆ ఆకు ముక్కని నోట్లో వేసుకుంటాడు. వెంటనే పరమాత్మతో పాటు సకల లోకాలు కూడా తృప్తి పొందుతాయి. అంటే మృష్టాన్న భోజనం చేసిన తర్వాత కడుపు నిండుగా ఎలా ఉంటుందో అలాంటి భావనతో లోకంలో ఉన్నటువంటి జీవరాశి అంతా కూడా తృప్తి చెందుతుంది. నదిలో స్నానాలు ఆచరిస్తున్నటువంటి దూర్వాస మహాముని వాళ్ళ శిష్యులకి కూడా కడుపు నిండుగా భోజనం చేసినటువంటి భావన కలుగుతుంది. వెంటనే శిష్యులు దూర్వాసుడి దగ్గరికి వెళ్ళి, గురువుగారు, పాండవులని భోజనానికి ఏర్పాట్లు చేయమని చెప్పొచ్చాం మనం, తీరా చూస్తే మా కడుపులంతా కూడా నిండుగా ఉన్నాయి, ఒక్క ముద్ద కూడా తీసుకునే పరిస్థితిలో లేవు. మరి ఇలాంటప్పుడు పాండవులు చేసినటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా వ్యర్థమైపోతాయి, ఇప్పుడు ఏంటి పరిస్థితి, ఏం చేయాలి అని చెప్పి దూర్వాసుడిని అడుగుతారు. దూర్వాసుడు ఒక క్షణం ఆలోచించుకుని, ఇలా పాండవులు చేసినటువంటి భోజన ఏర్పాట్లు, ఆహార పదార్థాలు అన్నీ కూడా మనం వ్యర్థం చేసినట్లయితే వాళ్ళ యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. వాళ్ళు అసలే ధర్మాత్ములు, పైగా కృష్ణ భక్తులు, హరిభక్తులు. పూర్వం నేను అంబరీషుడు అనే శ్రీహరి భక్తుని శ్రమపెట్టి ప్రాణాల మీదకు తెచ్చుకున్నాను. ఆ సంఘటన ఇంకా నా మదిలో మెదులుతూ ఉంది. అలాగే ఈరోజు కూడా పాండవుల ఆగ్రహానికి గురైనట్లయితే మరొక విపత్తు మనందరినీ కూడా చుట్టుముడుతుంది. కాబట్టి మనం పాండవుల ఆగ్రహానికి గురి కాకుండా ఇక్కడి నుంచి ఇటే పలాయనం చిత్తగిద్దాము, పారిపోదాం అని చెప్పి మాట్లాడుకుని అక్కడి నుంచి పరారైపోతారు. ఇక్కడ ధర్మరాజు మరి ముని శిష్యులు కూడా ఎప్పుడు వస్తారు, ఏ క్షణంలో వస్తారని చెప్పి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ వాళ్ళని త్వరగా తీసుకురమ్మని చెప్పి సహదేవుణ్ణి వాళ్ళ దగ్గరికి పంపిస్తాడు. సహదేవుడు ఆ నది దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఎవరో కనపడరు. అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళు ఇప్పుడే పారిపోయారు ఇక్కడ నుండి అని చెప్తారు. అయితే ధర్మరాజుకి ఇంకా చింత తీరదు. ఏ క్షణంలో ఏ అర్ధరాత్రో అపరాత్రో ఆయన వచ్చి భోజనానికి సిద్ధం చేయమని చెప్తాడు అని చెప్పి ధర్మరాజు నిద్రపోకుండా చింతతో వ్యాకులు పడుతూ ఉంటాడు. అప్పుడు కృష్ణుడు జరిగింది చెప్పి ఇక మీరు నిశ్చింతగా ఉండండి అని చెప్పి వెళ్ళిపోతాడు. అయితే మహాభారతంలోని ఈ ఘట్టం నుండి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏమిటి అనేది చూస్తే మొట్టమొదటిగా దుర్యోధనుడి దగ్గర నుండి వద్దాం. దుర్యోధనుడు స్వతహాగా దుర్మార్గుడైనప్పటికీ దూర్వాస మహామునికి తగిన విధంగా గౌరవ మర్యాదలు ఇవ్వడంలో, ఆతిథ్యం ఇవ్వడంలో సఫలమయ్యాడు. ఆ సపర్యలకు ఫలితంగా దూర్వాసుడు ఒక వరాన్ని కూడా ఇస్తా అన్నాడు కదా. మహద్భాగ్యంగా లభించినటువంటి ఈ అవకాశాన్ని వినియోగించుకోవడంలో దుర్యోధనుడు విఫలమయ్యాడు, విచక్షణను కోల్పోయాడు. తన యొక్క అభివృద్ధి గురించి, ఉన్నతి గురించి దూర్వాసుడిని వరం కోరుకోవడం మర్చిపోయి తన మనసు నిండా నిండిపోయినటువంటి ద్వేష అసూయాలతో పాండవుల్ని నాశనం చేయాలనుకున్నాడు. అందుకే మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఎక్కువ సంతోషంలో ఉన్నప్పుడు మాట ఇవ్వకు, దుఃఖంలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకు, కోపంలో ఉన్నప్పుడు స్పందించకు అంటారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే అడవులలో బ్రతుకుతున్నప్పటికీ పాండవులు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. రాజభోగాల మధ్య బ్రతుకుతున్నప్పటికీ దుర్యోధనుడు నిప్పుల కుంపటి మీద కూర్చున్నట్లుగా నిత్యం రగిలిపోతూ ఉన్నాడు పాండవుల మీద ఉన్నటువంటి అకారణ ద్వేషం వల్ల. అందుకే రాగద్వేషాలకు అతీతంగా స్థితప్రజ్ఞత్వంతో ఉండమని భగవద్గీత బోధిస్తుంది. ఇక రెండోది, పాండవులకి వచ్చి పడినటువంటి ఈ ఆపద నుండి శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళని రక్షించాడు. అంటే ధార్మిక నిష్ఠ, ధర్మపరులు అయిన వాళ్ళకి మానవ ప్రయత్నంతో ఎదిరింప శక్యం కాని ఆపదలు వచ్చినప్పుడు పరమాత్మని గనక సంపూర్ణ శరణాగతి చేసినట్లయితే ద్రౌపది ఎంత ఆర్ద్రతతో శ్రీకృష్ణుని పిలిచిందో మనం చూసాం. అలాంటి విపత్కర పరిస్థితుల్లో పరమాత్మ తప్పక సహాయం చేస్తాడు అనేది ఇక్కడ మనకి రుజువు అవుతుంది. లాస్ట్ బట్ not least, శ్రీకృష్ణుడి తత్వాన్ని మనం చూసినట్లయితే తులాభారం సమయంలో కూడా రుక్మిణీదేవి భక్తి భావనతో ఒక చిన్న తులసి దళం వేస్తే ఆ తులసి దళానికి తూగిపోతాడు. అలాగే కుచేలుడు భక్తితో గుప్పెడు అటుకులు పెడితే వాటిని ఎంతో ప్రేమగా స్వీకరిస్తాడు. అంటే భక్తుల మనసులో ఉన్నటువంటి ప్రేమను చూస్తాడు తప్ప వస్తువుల్ని పరిగణలోకి తీసుకోడు. ఇది శ్రీకృష్ణ తత్వం. అదే మనం బైబిల్ దేవుడి దగ్గరికి వెళ్ళినట్లయితే ఆయన చాలా కరాఖండిగా చెప్తాడు, నాకు ఉదయకాలంలో గొర్రెపిల్ల, సాయంత్రం గొర్రెపిల్ల, అది కూడా నిర్దోషమైన మగ గొర్రెపిల్లలు. నిర్దోషమైన అంటే ఏంటి అంటే అవి కుంటివి కానీ గుడ్డివి కానీ అయి ఉండకూడదు, అలాగే ఇవి సెక్స్ కూడా చేసి ఉండకూడదు. వాటిని నిర్దోషమైనవి అంటారు వాళ్ళ భాషలో. చక్కగా మంచి వయసుకు వచ్చినటువంటి ఏడాది మగ గొర్రె పిల్లల్ని ఆయనకి అర్పించాలి. అందులో ఏ కొంచెం తేడా వచ్చినా కూడా ఆయన అగ్గి మీద గుగ్గిలం అయిపోతాడు, ఉగ్రతను రప్పించి వాళ్ళని తగలబెట్టేస్తాడు, చంపేస్తాడు, రాళ్లతో కొట్టి చంపేస్తాడు. అసలు ఆది కాండంలోనే ఆ కయీను హేబోలు అనేవాళ్ళు ఉంటారు కదా, ఆదాముకి అవకి పుట్టినవాళ్ళు. అందులో ఒకడు నాన్ వెజ్ పెట్టలేదని చెప్పి వాడి ప్రసాదాన్ని తీసుకోడు, నాకు వద్దంటాడు. నాన్ వెజ్ పెట్టిన వాడినే తీసుకుంటాడు. ఈ విధంగా మనం మహాభారతంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ తత్వాన్ని, అలాగే బైబిల్లో ఉన్నటువంటి బైబిల్ దేవుడి క్యారెక్టరైజేషన్ కూడా ఈ సంఘటనలో మనం చిన్న కంపారిజన్ చేసుకోవచ్చు. మరొక అద్భుతమైన మధుర ఘట్టంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై శ్రీకృష్ణ.